కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాళవికం. ముందుగా మన హిందూ సోదరులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ సందర్భముగా శ్రీరాముల వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే వారి యొక్క చరిత్రలో బంధుత్వం ఏ విధంగా ఉండాలి, బాంధవ్యం, రాజ్యం, రాజ్యాధికారం, రాజ్యాధికారాన్ని వదిలి అరణ్యవాసం చేయటం, ఇచ్చిన మాట మీద ఏ విధంగా కట్టుబడి ఉండటం, భార్య తన భర్త అడుగుజాడలో ఏ విధంగా నడటం, తమ్ముడు తన అన్న యొక్క ఆజ్ఞని ఏ విధంగా పాటించడం, ఇవన్నీ మనం నేర్చుకుంటే గనక మనం జీవితంలో చాలా చక్కగా, అద్భుతంగా, అద్వితీయంగా జీవితాన్ని సాగించవచ్చు. మనం వారి చరిత్ర గురించి ఎంత చెప్పుకున్నా అది తక్కువే అవుతుంది. ఇప్పుడు ప్రస్తుత ఇప్పుడు జరుగుతున్నటువంటి మన దేశంలో ఏదైతే మతాల కులాల మధ్య వైషమ్యాలు, చిచ్చులు పెట్టే పని చేస్తున్నారో ఒకసారి చూస్తే ఇది ఎటువంటి రాజ్యమో అర్థం కావట్లేదు. కానీ ఏదేమైనా కానీ చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఎందుకంటే మన హిందూ సోదరులు బాగుండాలి అని కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. వారు ఎటువంటి వారంటే ఒక మాటలో చెప్పాలంటే మన హిందూ సోదరులు తినే అన్నాన్ని కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని భుజించేవారు. అంతటి సున్నితమైనటువంటి మనసు కలవారు. అటువంటి హిందూ సోదరులు ఈ దేశాన్ని మళ్ళీ చక్కగా పాలించాలని చెప్పేసి, మళ్ళీ ఈ దేశంలో రామరాజ్యం రావాలని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు పరిపాలించేది అది రామరాజ్యం అని నేను అస్సలు నమ్మను. మళ్ళీ రామరాజ్యం ఈ దేశంలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటే కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. మళ్ళీ ఈ దేశంలో రామరాజ్యం రావాలి, అందరూ కలిసి కట్టుగా సుఖంగా సంతోషంగా అద్వితీయంగా ఆహ్లాదంగా ఆయురారోగ్యాలతో చాలా చక్కగా ఉండాలి, చక్కగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన హిందూ సోదరులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు.